వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ఉండి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కంచుకోట అంటున్నారు. అటువంటి కంచుకోటను కూడా బద్దలు కొట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక అడుగులు వేస్తుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎన్నికల ప్రణాళిక ఉంది. అసలు దానికి కారణాలు ఏంటి అడిగి తెలుసుకుందాం. సార్, ప్రధానంగా ఇక్కడ పీవీఎల్ గారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఈ రోజున పీవీఎల్ గారి కష్టానికి ఫలితం దక్కేలా కనిపిస్తుంది మాకు. ఎందుకంటే ఆయన 5 సంవత్సరాల క్రితం 2019లో పోటీ చేసి రాష్ట్రం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం నడిచినా కూడా ఇక్కడ ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన ఏ రోజు కూడా ఇంట్లో కూర్చోకుండా ప్రతిరోజు ప్రజల్లో ఉంటూ కరోనా టైంలో కూడా ఆయన విపరీతమైన కష్టం పడి ప్రతి ఊరు ఊరు వెళ్ళి ప్రతి ఊర్లో కూడా వాళ్ళకి ఏ అవసరాలు ఉన్న హాస్పిటల్ కానీ లేకపోతే నిత్యావసర సరుకులు కానీ ప్రతిదీ కూడా కార్యక్రమంలో పాల్గొని ఆయన ఎన్నో సేవలు చేశారు. అలాగే ప్రతి ఇంటికి గడప గడప కార్యక్రమంలో కానీ ప్రతి జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొంటూ ప్రతిరోజు కూడా ప్రతి ఇంటికి తిరుగుతూ అన్ని కష్ట సుఖాల్లో, నియోజకవర్గ కష్ట సుఖాల్లో ప్రతిరోజు ఆయన పాల్పంచుకున్నారు. ఈ రోజున ఏ గడపకి వెళ్ళినా కూడా అదే చెబుతున్నారు. ఎందుకంటే మేము పీవీఎల్ నరసింహరాజు గారిని నెగ్గించుకోవాలి. ఎందుకంటే మాకు ఓడిపోయినా కూడా ఆయన ప్రతిరోజు కూడా మా ప్రజల ముందుండి మా కష్టసుఖాల్లో ఆయన పాల్పంచుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి సంక్షేమ పథకం కూడా మాకు అందించారు కాబట్టి కంపల్సరీ జగన్మోహన్ మనం పీవీఎల్ నరసింహరాజు గారిని గెలిపించుకుంటామని ప్రతి ప్రజలు కూడా అంటున్నారు. ఎందుకంటే దానికి నిదర్శనం పీవీఎల్ గారు చేసిన కృషి నిదర్శనం ఏంటంటే నియోజకవర్గంలో ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా వైఎస్ఆర్సీపీ గెలుపొందింది. ఆయన చేసిన కృషికి అదే నిదర్శనం అని నేను నమ్ముతున్నాను. ప్రగాఢంగా
ప్రస్తుతం ఉండి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థికి ప్రత్యర్థి ఎవరు అనుకుంటున్నారు?
ఉండి నియోజకవర్గ ప్రత్యర్థి అంటే ఈ రోజున ఉన్న ప్రకారం మాకు ప్రత్యర్థి అన్నది ఎవరు లేరు. ఎందుకంటే నా అంచనా ప్రకారం వన్ సైడ్గా మీ ఈ రోజున పీవీఎల్ గారు గెలుపొందుతున్నారు. అటేపు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ నమ్మకం వాళ్ళకు ఉంటుంది. అలాగే కలవపూడి శివరామరాజు గారు ఇండిపెండెంట్గా వేశారు, ఆయన నమ్మకం ఆయనకు ఉంటుంది. కానీ ప్రజల నమ్మకం, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నమ్మకం పీవీఎల్ నరసింహరాజు గారు వన్ సైడ్గా నగ్గుతారని అందరూ భావిస్తున్నారు.
ఉండి నియోజకవర్గానికి మీరిచ్చే ప్రధాన హామీ ఏమిటి?
ఉండి నియోజకవర్గంలో సమస్యలు అంటే నాకు తెలుసుండగా ఒక్కసారి సర్రాజు గారు గెలుపొందారు. సర్రాజు గారి టైంలో ఎన్ని పనులు జరిగినాయో ప్రతి గ్రామానికి తెలుసు అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఆ తర్వాత ఇంకెప్పుడు కూడా టీడీపీ ప్రభుత్వమే నడిచింది మొత్తం ఉండి నియోజకవర్గం అంతా. కానీ ఉండి నియోజకవర్గం ఒక 30 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఈ రోజు కూడా 30 సంవత్సరాల క్రితం ఎలా ఉందో ఈ రోజు కూడా ఉండి నియోజకవర్గం అలాగే ఉంది. కాబట్టి ఏదైనా మార్పు ఉండి నియోజకవర్గంలో మార్పు జరగాలి అంటే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే గెలుపొందాలి. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే ఉండి మార్పు చెందుద్దని. ఇప్పటికీ అప్పటికి పెద్ద మార్పులు లేదు. ఈ 5 సంవత్సరాల్లో కొన్ని మార్పులు జరిగినాయి తప్ప అంతకుముందు ఎప్పుడు కూడా టీడీపీ హయాంలో కూడా ఏ మార్పు జరగలేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన ఏ వంతును చూసినా పాత వంతులు అలాగే ఉన్నాయి. మన undi సెంటర్లో వంతును కూడా ఎన్నోసార్లు శంకుస్థాపన చేశారు, కానీ ఏ రోజు పూర్తి చేయలేదు. ఈ 5 సంవత్సరాల్లో టీడీపీ ఎమ్మెల్యే గారు ఉండటం వల్లే మనం వెనకబడిపోయాము. అయినా కూడా మన పివిఎల్ నరసరావు గారు జగన్మోహన్ రెడ్డి గారిని కోడి నిధులు తెచ్చి చాలా పనులు చేశారు. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు, డ్రైన్లు అసలు ఎన్ని వేసారంటే మా n.r.p. అగ్రహారంలో కూడా విపరీతంగా వేసాము. ప్రతి గ్రామంలో కూడా డెవలప్ చెందాం. అది ఒక పివిఎల్ గారు నరసరాజు గారి వల్ల అయింది. టీడీపీ ప్రభుత్వం వస్తే మళ్ళీ మనం వెనక్కి వెళ్ళిపోతామని భావిస్తున్నాను.